రాముడు, లక్ష్మీనారాయణులు, శివపార్వతి. శ్రీమతి ఆయన శ్రీ అని పెట్టిండ్రు మనకి. ఫస్ట్ మన పేరు లేకపోయినా మనని శ్రీమతి అని పెడతారు ప్రతి ఇన్విటేషన్ మీద. ఫస్ట్ శ్రీమతి, తర్వాత స్త్రీ, తర్వాత మన సార్ పేరు ఉంటుంది. అట్లా అంటే మనము ఒక శక్తి కాబట్టి అందుకే స్త్రీని ముందుట ఉంచడానికి కారణం స్త్రీ అంటే ఆది శక్తి ఉంటుంది మనకి, వాళ్ళ దగ్గర బలం ఉంటుంది. ఈ రెండు కలవాలి కాబట్టి. అలా అనగానే ఓపెన్ అయిన తర్వాత వాళ్ళిద్దరు లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత కృష్ణుడు అక్కడ ఉండడు, రాధని ఘోరంగా అవమానిస్తాడు. కానీ ఆమె ప్రేమించేది కదా, అంటే శత్రువుల్ని కూడా ప్రేమిస్తుంది. అది మనం ఆమె దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం రాధాకృష్ణ ఫోటో పెట్టుకోవాల్సిన అవసరం లేదు, రాధాకృష్ణ అనవాల్సిన అవసరం లేదు. రాధ అంటే ఏంటిదంటే శత్రువులని కూడా ప్రేమించే తత్వం ఆమె దగ్గర ఉంది, అది మనం నేర్చుకోవాలని ఆమె మనకు నేర్పుతుంది. మరి కృష్ణుడు అంటే ఆనందం, ఇక్కడ ప్రేమ, ఇక్కడ ఆనందం, జ్ఞానం. ఇలా ఆమె ఆయనని ఎంత తిట్టినా ఇష్టపడుతుంది. కానీ ఆయన ఏం చేస్తున్నాడంటే, మీరు రాధా రాధా అనద్దు, భక్తులు ఉంటారు, రాధా రాధా అనద్దు, ఆపేయండి అంట. కావాలంటే ఆ గొంగళి పురుగుని చూడండి, దాన్ని చూసి రాధా రాధా అనండి, అదేమవుతుందో చూడండి అనగానే దాన్ని చూసి వీళ్ళు రాధా రాధా అంటారు. అనగానే అది అగ్ని పడి చనిపోతుంది గొంగళి పురుగు. తర్వాత మళ్ళీ సీతాకోక చిలుక వస్తుంది, అది కూడా రాధా రాధా అనగానే కాలిపోతుంది. మళ్ళీ ఒక పసి పాప వస్తుంది, నన్ను కూడా రాధా రాధా అనుండి అని ఆ పసిపాప వచ్చి చెప్తుంది. ఏ ఇందాక వాళ్ళిద్దరు చనిపోయిన, నేను అంటే నువ్వు చనిపోతావు అద్దమ్మా అంటే, లేదు అనబడుతుంది, అనాలి అనాలి అని అంటే ఎందుకు అనాలి అని అప్పుడు ప్రశ్నిస్తాడు ఆయన ఆ భక్తుడు. ఎందుకంటే ఆ గొంగళి పురుగుని నేనే, ఆ సీతాకోక చిలుకని నేనే. ఎందుకంటే రాధా రాధా అనే ప్రేమతో పలికిన దానివల్ల, ఆ సత్సంగం వల్ల ఈ గొంగళి పురుగే సీతాకోక చిలుక, సీతాకోక చిలుకే చిన్నారిగా నేను వచ్చాను. ఈ చిన్నారి మానవునికి దగ్గర కావాలి, మాన అంటే దేవకన్య కావాలని చెప్పి మామూలు ఆడపిల్ల దేవకన్య కావాలని రాధా రాధా అనమని నేను అంటున్నాను. రాధకంత శక్తి ఉంది, ఆ ప్రేమకంత శక్తి ఉంది అని చెప్పి ఆయన కళ్ళు తెరిపిస్తుంది. మరి ఎందుకు వచ్చినావని శ్రీకృష్ణుడు అడగగానే బ్రహ్మ నీకు సందేశం ఇచ్చిండు, నువ్వు భూలోకానికి వెళ్ళడానికి సమయం ఆసన్నమైంది, ఇంకా మీరు వెళ్ళాలి భూలోకానికి, భూమాత పిలుస్తుంది, ఆ భారం మోయలేకపోతుంది, కృష్ణుడిగా నువ్వు భూలోకానికి వెళ్ళాలి అని చెప్పి పంపి చెప్పడానికి సమాచారం ఇవ్వడానికి వచ్చిన ఆయన ఇంత పెద్ద కథ చేస్తారు. అలా ఆయన భూలోకానికి వెళ్ళడానికి ముందు ఈ రాధని అవమానిస్తాడు కాబట్టి రాధ పూర్తిగా మర్చిపోయి వేరే చోట పుట్టాలి, నువ్వు వేరే చోట పుట్టాలి అని చెప్పి మళ్ళీ శాపన పెడతాడు. అలా వేరు వేరు ప్లేసులలో పుడతాడు. కృష్ణుడు కనిపించేంత వరకు ఈ కళ్ళు ఎప్పుడు గుడ్డిగానే ఉంటాయి రాధకి. ఆ కృష్ణుడు ఎప్పుడైతే కనిపిస్తాడో ఆమెకు అప్పుడు కళ్ళు వస్తాయి. అంటే వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సింది అందరినీ ప్రేమించాలి, అందరినీ ఆనందం వైపు తీసుకెళ్ళాలి అని రాధాకృష్ణ అని పెట్టింది. అంత అంతరార్థము ప్రతి దాంట్లో ఉంటుంది. అలా భూలోకానికి రావడానికి కారణం. అలా ఎందరో దేవుళ్ళందరూ కలిసి ఆ మధురలో యాదవ కులంలో వీళ్ళందరూ జన్మించి ఈ యొక్క ద్వాపర యుగాన్ని మరి ధర్మబద్ధంగా నడవడానికి కారణమైంది వీళ్ళందరూ. కృష్ణుని ఇంకెన్నో లీలలు ఉంటాయి.
చూడు అసలు ఫోన్.
అందుకనే మనం ఒకటి వస్తుంది అంటే మనం క్లాస్ పెట్టుకోవాలి. లేకపోయినా మనం ధ్యానం గురించి ఎంత సబ్జెక్ట్ ఉందో, అసలు శ్వాస అంటే ఏంటిది, శ్వాస మీ మనసుని ఎలా కంట్రోల్ చేస్తుంది, మనసు నాలుగు స్టెప్స్ ఉంటాయని చెప్పింది. మనకేం తెలియదు, మనసు ఒకటి ఉన్నదని తెలుసు, కానీ ఎలా ఉంది, చంచలంగా ఉంది. చంచలం అంటే ఏంటిది? మనసు చంచలం అంటే ఆగదు, ఎప్పుడు ఏం కోరుకుంటుందో తెలియదు.
ఒక్క దగ్గర ఆగదు.
అది వచ్చిన తర్వాత ఆపుతుందా అంటే ఆగది, తృప్తి ఉండదు, మళ్ళీ ఇంకోటి. దాన్నే మనం చంచలం అంటాం. అంటే కోతికి సమానం మార్చినాం దాన్ని. అంటే మన మనసుకి కోతికి సంబంధం దగ్గర సంబంధం అన్నట్టుగా ఎప్పుడు చెంగ చెంగ అది ఎట్లా ఎగురుతుందో మన మనసు కూడా. అలాంటి మనసు ఉండడం వల్ల మన శరీరము, మన శరీరంలో ఉన్న శక్తి, ప్రాణశక్తి అనేది డౌన్ అవుతుంది. మన ఇల్లు తర్వాత సంగతి, ఫస్ట్ మన శరీరం అనే ఇల్లు ఖరాబ్ అవుతుంది, ఈ ఇల్లు తర్వాత మనసు వల్లనే ఈ ఇల్లు ఖరాబ్ అవుతుంది, అంతరంగం ఖరాబ్ అవుతుందండి. అంటే మన అంతరంగంలో ఆ మనసు చంచలంగా ఉంటే మన అంతరంగంలో ప్రాణశక్తి అనేది తగ్గిపోతుంది. నాడులలో ఉన్న ప్రాణశక్తి తగ్గిపోయి ఆ శక్తి లేక, అసలు నువ్వు ఉన్నావు అంటేనే నీ ప్రాణం ఉండడం వల్ల కదా, ఆ ప్రాణశక్తి ఉండడం వల్ల నువ్వు ఉన్నావు. అది తగ్గిపోయిన తర్వాత నీకేమవుతుంది, నీ శరీరం ఏమైపోతుంది? ఇప్పుడు చెట్టు ఉందండి, ఫస్ట్ ఆరోగ్యంగా ఉంది, చెడిపోతున్నప్పుడు ఏమి సిగ్నల్ ఇస్తుంది అది? ఒక కొమ్మ ఒక ఒకటేసారి చెట్టు పడిపోదండి. ఆ చెట్టు ఎలా సిగ్నల్ ఇస్తుంది? ఆకులు ఫస్ట్ రాలిపోతాయి, తర్వాత కొమ్మలు, మెల్లి మెల్లిగా చెట్టు పోతుంది. అలా ఫస్ట్ మనకి ఎలా వస్తాయంటే మెల్లి మెల్లిగా రోగాలు వస్తాయి.
ఇప్పుడు అర్థమైందా? అంటే మన లోపల ప్రాణశక్తి అనేది తగ్గుతున్న కొద్దీ, తగ్గడానికి కారణం మనసు చంచలం. ఇది గుర్తుంచుకోవాలి. మనసు చంచలం వల్ల ప్రాణశక్తి తగ్గడం వల్ల మెల్లిగా మన లోపల ఉన్న నాడులలో శక్తి, ఎనర్జీ ట్యూబ్స్ ఉంటాయి, వాటిలో ఎనర్జీ తగ్గిపోయింది. అప్పుడు మెల్లిగా మనకి రోగాలు స్టార్ట్ అవుతాయి. అలా రోగాలు ఒకటి ఒకటి ఒకటి, నువ్వు ఇంకా దానికి ఇంపార్టెంట్ ఊహించట్లేదు. రోగం వస్తుంది, హాస్పిటల్కి వెళ్తున్నావు, టాబ్లెట్ వేస్తున్నావు, టాబ్లెట్ వేస్తున్నావు, కానీ ప్రాణశక్తిని అందించాలన్న సంగతి నీకు తెలియదు. కానీ మనం ఇవ్వాల్సింది ఏంది నీ శరీరానికంటే, ఈ శరీరానికి మనం టాబ్లెట్ ఇస్తున్నాం, కానీ మనం ఇవ్వాల్సింది.